ఈరోజు గిద్దె పెరుమాండ్ల దేవస్థానంలో సంకటహర చతుర్దశితో పాటు అంగారక వంటి రెండు చతుర్థి వేడుకలను నగరంలోని కోతిరాంపూర్ గిద్దె పెరుమాండ్ల ఆలయంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ కమిటీ మాజీ చైర్మన్ కలర్ సత్తయ్య నేతృత్వంలో ఈ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలలో పురాణం నాగేశ్వరరావు ఆధ్వర్యంలో గ్రామక శర్మ పూజారి బ్రహ్మాండంగా లక్ష గరకతో కుంభాభిషేకాలు జరిపించారు. భక్తులు అధిక సంఖ్యలో స్వామివారికి మొక్కులు తీర్చుకున్నారు. ఈ వేడుకలలో మర్రి భవన సతీష్, మాజీ కార్పొరేటర్ పరిచర్య భూమయ్య, అన్నప్రసాదాలు బత్తిని కన్నయ్య, సుంకర శంకర్, చాలా మంది భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అంగారక చతుర్థి సందర్భంగా మన గిద్దెపెరుమాళ స్వామి దేవాలయంలో ప్రతి అంగారక చతుర్థికి ఏదో రకంగా విశేషమైనటువంటి సందర్భంలో ఈసారి లక్ష దూర్వార్చన అనేటువంటి కార్యక్రమాన్ని భక్తుల యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేశాము. ఈ కార్యక్రమానికి బ్రహ్మశ్రీ వేదమూర్తులైన పురాణ మహేశ్వర శర్మ గారు, మేము అందరం కలిసి లోక కళ్యాణార్థం చేసినటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొన్నారు. కాబట్టి అందరికీ కూడా గిద్దెపెరుమాళ స్వామి ఆశీస్సులు ఉండుగాక. అందరికీ గిద్దెపెరుమాళ స్వామి శుభ ఆశీస్సులు అందజేస్తారు.